అదేమవుతుంది?
ఎంత కొన్నా పెద్దయా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఆరు ఆరు బళ్ళు.
ఆరు ఆరు పళ్ళు. ఏ ఊరు మంది?
మాది గుత్తి దగ్గర ప్యాపిలి.
గుత్తి దగ్గర పేపలి. ఏం చెప్పినా ఫస్ట్ ఇవి?
ఫస్ట్ ఒకటి అరవై చెప్పింది.
ఒకటి అరవై. ఒకటి అరవై చెప్పింటే ఒకటి ముప్పైకి మాట్లాడుకున్నావు.
అయిపోయినాయి.
అయిపోయినాయి. కట్టు చూసావా బండి?
కట్టినాం.
బాగుతున్నాయా?
బాగుంది.
ఎట్లా రేటు పర్వాలేదంట పెద్దయా?
ఏం పర్వాలేదు, ఏం లేదు, మమ్మల్ని అయితే ఇచ్చినారు.
ఇది మళ్ళీ మాకు వస్తుందబ్బా, మా డిస్ట్రిక్ట్ వస్తుంది వేసింది. కాదనా, నువ్వు మాట్లాడేది మళ్ళీ మాకు వస్తుంది.
Hi friends, welcome to our channel Dhana agriculture. ఇక్కడ మనం చూస్తున్న దేశ పెద్దలు అయితే లక్ష ముప్పైకి అయితే కొన్నారంట.
మళ్ళీ ఆడొస్తుందప్ప.
మరి వీటికి లక్ష ముప్పై వేలు పెట్టచ్చలేదని కామెంట్ చేసి చెప్పండి.
నేను ఎప్పుడు మాట్లాడినానంటావు బాబు?
నీ పేరు అడుగు ఫస్ట్.
నేను ఎప్పుడు మాట్లాడినానంటావు?
నేను ఎప్పుడు మాట్లాడినా మళ్ళీ నీకే వస్తుంది. వేసింది అది.
చేసేది తీసేది మళ్ళీ మామూలు.
ఈ ఎప్పుడు అడుగు ఫస్ట్, పెద్ద మనిషిని.
పెద్ద మనిషి అడిగి.
నేనేమో వేసినామప్ప అంటున్నాడు.
మళ్ళీ నీకు వస్తుంది అది.
మళ్ళీ నీకు వస్తుంది బాబాజన్కి. ఎప్పుడు వేసింది?